హాయ్, హలో, నమస్తే, welcome to DEETI news. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. ముందుగా చూడొచ్చు ఈనాడు పేపర్. డిజిటల్ అరెస్ట్ దడ, మనీ లాండరింగ్కు పాల్పడ్డారంటూ వాట్సాప్ కాల్, చూపు తిప్పుకోలేని పరిస్థితి కల్పించి కోట్ల రూపాయలు స్వాహా. వృద్ధులే లక్ష్యంగా సైబర్ నేరస్తుల కొత్త తరహా దందా అంటూ ఒక న్యూస్ మనం చూస్తున్నాం. హైదరాబాద్ అకాడమీకి చెందిన వృద్ధురాలు ఎనభై ఐదుకు గత నెల ఇరవై ఆరున ముంబై పోలీసుల పేరుతో ఒక వ్యక్తి ఫోన్ చేశాడు. సినీ నటి శిల్పా శెట్టి దంపతులకు సంబంధించిన మనీ లాండరింగ్ సొమ్ము మీ బ్యాంకు ఖాతాలో జమ అయిందని, ఎఫ్ఐఆర్ కూడా నమోదైందని బెదిరించాడు. నిన్ను డిజిటల్ అరెస్టు చేశామని బెదిరించి బాధితురాలి బ్యాంకు ఖాతా నుండి ఎఫ్డీలు, పిఎఫ్ ఖాతాలోని ఐదు పాయింట్ తొమ్మిది కోట్ల సొమ్మును బదిలీ చేయించుకున్నాడు. అదేవిధంగా హైదరాబాద్ శివారులో రామచంద్రాపురం బెల్ టౌన్షిప్ సమీపంలో నివసించే ఎనభై సంవత్సరాల వృద్ధుడికి మే నెల పంతొమ్మిదిన వాట్సాప్ వీడియో కాల్ వచ్చింది. అతడి ఆధార్ నంబర్తో సిమ్ కార్డు తీసుకున్న నరేష్ గోయల్ అనే వ్యక్తి ఆయనతో మాట్లాడాడు. మనీ లాండరింగ్ కు పాల్పడ్డారని బెదిరించి మే నెల ఇరవై నుంచి జూన్ ఇరవై వరకు పలు విడతలుగా నాలుగు పాయింట్ తొంభై ఎనిమిది కోట్లు కాజేశారు అంటూ ఇంకొక మోసం కూడా చూస్తున్నాం. అదేవిధంగా ఈ మూడు ఉదంతాలు గమనించిన ఎవరికైనా ఎవడో ముక్కు మొహం తెలియని వాడు ఫోన్ చేసి ఏదేదో చెప్పి భయపెడితే ఉన్నదంతా ఊడ్చి చేస్తారా అనే సందేహం రావడం సహజం. అలా జరిగి ఉండదులే అని కొట్టిపారేస్తారు కదా. వాస్తవం ఏమిటంటే ఈ మూడు ఉదంతాల్లో సైబర్ నేరగాళ్లు ఓ శక్తివంతమైన అస్త్రాన్ని ప్రయోగించారు. వారు చెప్పింది చేయడం మినహా మరో ప్రత్యామ్నాయం లేని పరిస్థితి కల్పించారు. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే నేరగాళ్లు తాము లక్ష్యంగా చేసుకున్న వ్యక్తులను భయపెట్టి తమ చెప్పు చేతుల్లోకి తీసుకుని ఆలోచించుకునే, కనీసం వారి చూపు నుంచి తప్పించుకునే అవకాశం కూడా లేకుండా చేసి తాము అనుకున్న లక్ష్యాన్ని సాధించుకుంటున్నారు, డబ్బులు దోచుకుంటున్నారు. సైబర్ నేరగాళ్లు ఎలా మోసం చేస్తారో ఇప్పుడు మనం చూడొచ్చు. గుర్తు తెలియని వ్యక్తి పోలీస్ వేషధారణలో స్కైప్ లేదా వాట్సాప్లలో వీడియో కాల్ చేస్తారు. తనను తాను సిబిఐ లేదా ఈడీ అధికారిగా పరిచయం చేసుకుంటారు. మనీ లాండరింగ్ కేసుకు సంబంధించిన సొమ్ము మీ బ్యాంకు ఖాతాలో జమ అయిందని, మీపై ఎఫ్ఐఆర్ నమోదైందని పేర్కొంటూ సదరు కాపీని వాట్సాప్ కు పంపిస్తాడు. అందులో సదరు బాధితుడికి సంబంధించిన బ్యాంకు ఖాతా నంబరు, అందులో నగదు జమైనట్లు ఆధారం ఉండడంతో ఆయన కంగు తింటాడు. వారు ఏ విధంగా చెప్తారో అదే విధంగా డబ్బులు వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసి మోసపోతుంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు ఎలాంటి నంబర్ లేకుండా గుర్తు తెలియని వ్యక్తులు మీకు ఫోన్ చేసి ఏదైనా మాట్లాడితే చాలా ఆలోచించి ఎట్టి పరిస్థితుల్లో మోసపోకూడదని. ఆక్రమణలు తప్ప పార్టీలను చూడబోం. చెరువులు, నాలాలు, పార్కుల పరిరక్షణే ధ్యేయం. కూల్చివేతలు చేయకుంటే హైదరాబాద్ దారుణంగా మారుతుంది. ట్వంటీ ట్వంటీలోనే జన్వాడ ఫామ్ హౌస్లో ఆక్రమణల గుర్తింపు. లీజు విషయాన్ని కేటీఆర్ ఎన్నికల అఫిడవిట్లో ఎందుకు చెప్పలేదు? కవిత బెయిల్పై ప్రజల్లో చర్చ జరుగుతుంది. మీడియాతో చిట్ చాట్లో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి అంటూ ఒక న్యూస్ చూస్తున్నాం. నా కుటుంబ సభ్యుల ఆక్రమణలుంటే నేనే కూడగొడతా అంటున్న సీఎం రేవంత్ రెడ్డి.
ఆక్రమణలో నా కుటుంబ సభ్యులవి కానీ నావి కానీ ఉన్నట్లు కేటీఆర్ ను జాబితా తీసుకుని రమ్మనండి, మాకు చూపించమనండి. ఒకవేళ ఉంటే నేనే కూల్చుతా కదా. హరీష్ రావును నేతృత్వం వహించమనండి. సర్వే చేయించి ఎవరివి ఉన్నా కూలగొడతామంటున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో చూడొచ్చు, సచివాలయం ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటుకు భూమి పూజ చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో శాంతికుమారి, చిన్నారెడ్డి, కె కేశవరావు, దానం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి తదితరులు ఈ చిత్రంలో చూడొచ్చు. ఆక్రమణలు జరిగాయా లేదా అనేది చూసి కూల్చుతామే తప్ప ఏ పార్టీ వారు ఆక్రమించుకున్నారని కాదు. చెరువులు, లేకులు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్లు, నాలాల పార్కుల పరిధిలో ఆక్రమణలు ఉన్నాయా లేదా అన్నది ఒక్కటే గీటురాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఆక్రమణల తొలగింపులో రాజీ ప్రసక్తే లేదు, ఒత్తిళ్లకు తలొగ్గబోం. ఆక్రమణలు చేసింది కాంగ్రెసా, భారతీయ జనతా పార్టీ, మరో పార్టీనా, అది ఓల్డ్ సిటీనా, ఇంకో ప్రాంతమా అన్నది ముఖ్యం కాదు. ఆక్రమణలు జరిగాయా లేదా అన్నదే ప్రధానం. వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు, కూల్చివేతలు తప్పవు అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. ఈ పని చేయకుంటే మున్ముందు హైదరాబాద్ పరిస్థితి దారుణంగా మారుతుంది. ఇప్పటికే వర్షం కురిస్తే నీళ్లు రోడ్లపైకి వస్తున్నాయి. ఎందుకంటే చెరువులోకి వెళ్లే అవకాశం లేకే, అందుకే చెరువులో కట్టుకున్నవి ఏమున్నా కూల్చుతాయి అని ఆయన తేల్చి చెప్పారు. ఆక్రమణపై హైడ్రా చర్యలు ప్రకంపనలు సృష్టిస్తున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బుధవారం మీడియాతో చిట్ చాట్ చేశారు. ఆక్రమణ తొలగింపు, జన్వాడ ఫామ్ హౌస్, రుణమాఫీ, కవిత బెయిల్ ఇలా అనేక అంశాలపై ప్రశ్నలకు సమాధానము సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు అంటూ ఒక న్యూస్ చూస్తున్నాం. మన కన్న తల్లులను తలపించేలా తెలంగాణ తల్లి విగ్రహం మిలియన్ మార్చ్ తరహాలో డిసెంబర్ తొమ్మిదిన విగ్రహావిష్కరణ. మేధావుల సూచన మేరకే సచివాలయం ఎదుట రాజీవ్ విగ్రహం అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. పారిశ్రామిక నగరం రెండు వేల మూడు వందల అరవై కోట్లతో మూడు వేల రెండు వందల నలభై ఐదు ఎకరాల్లో అభివృద్ధి, పదివేల కోట్ల పెట్టుబడులు, ఒకటి పాయింట్ డెబ్బై నాలుగు లక్షల మంది ఉపాధికి అవకాశం, కేంద్ర కేబినెట్ ఆమోద ముద్ర. తెలంగాణలో పది నగరాల్లో ప్రైవేట్ ఎఫ్ఎం రేడియోకు అవకాశం అంటున్న మంత్రివర్గ సమావేశ వివరాలు వెల్లడించిన కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ అంటూ ఒక న్యూస్ చూస్తున్నాం. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ లో పారిశ్రామిక నగరం అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వ పచ్చజెండా ఊపింది. బుధవారం ప్రధాని నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో జరిగిన మంత్రివర్గ సమావేశం ఇందుకు ఆమోద ముద్ర వేసింది. హైదరాబాద్ నాగ్పూర్ పారిశ్రామిక కారిడార్లో భాగంగా జహీరాబాద్ పట్టణానికి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో మూడు వేల రెండు వందల నలభై ఐదు ఎకరాల్లో రెండు వేల మూడు వందల అరవై కోట్లతో గ్రీన్ఫీల్డ్ పారిశ్రామిక నగరాన్ని అభివృద్ధి చేయనున్నారు అంటూ ఒక న్యూస్. నిజం నిలకడపై తెలుస్తుంది, కేసీఆర్ నాయకత్వంలో ప్రజాక్షేత్రంలో పోరాటం చేస్తా అంటూ జైలు నుంచి విడుదలైన కవిత వ్యాఖ్య. హైదరాబాద్ చేరుకున్న బారాస ఎమ్మెల్సీ కవిత తల్లికి పాదాభివందనం, అన్నకు రాఖీ కట్టి భావోద్వేగం. నేడు ఎర్రవెల్లి వ్యవసాయ క్షేత్రంలో కేసీఆర్ ను కలవనున్న కవిత.
నిజం నిలకడ మీద తెలుస్తుందని, ఎప్పటికైనా న్యాయం ధర్మం గెలుస్తా అని బారసా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అన్నారు. ఢిల్లీ మద్యం కేసులో సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో తిహాడ్ జైలు నుంచి విడుదలైన ఆమె బుధవారం సాయంత్రం హైదరాబాద్లో బంజారా హిల్స్ లోని తన నివాసానికి సోదరుడు బారస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇతర బారస నేతలతో కలిసి చేరుకున్నారు. అక్కడ మీడియాతో మాట్లాడారు. ఢిల్లీ మద్యం కేసులో నాపై వచ్చిన అపవాదుల నుంచి నిరపరాధిగా కడిగిన ముత్యంలా బయటకు వస్తానని, ఎలాంటి తప్పు చేయలేదు, చట్టబద్ధమైన పోరాటం ఎప్పటికైనా విజయం సాధిస్తుంది, కేసీఆర్ నాయకత్వంలో ప్రజాక్షేత్రంలో ఇంకా బలంగా పనిచేస్తాను, నిజం కోసం పోరాటం చేస్తూనే ఉంటా అని కవిత పేర్కొన్నారు. చిత్రంలో చూడొచ్చు తల్లిని ఆలింగనం చేసుకుంటున్న కవిత. నిబంధనల ప్రకారమే ముందుకెళ్ళండి, హైడ్రా రెవెన్యూ అధికారులకు హైకోర్టు ఆదేశం. తహసీల్దార్ నోటీసులని షోకాజుగా పరిగణించి ఆధారాలు సమర్పించాలని మర్రి మారుతి విద్యా సంస్థలకు స్పష్టీకరణ. ఎస్బీఐ చైర్మన్ గా శ్రీనివాసుల శెట్టి బాధ్యతల స్వీకరణ. పీఓ నుంచి బ్యాంకు అధిపతి స్థాయికి ఎదిగిన తెలుగు తేజం అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. మహిళలు ఆర్థికాభివృద్ధి సాధించాలి, సమావేశంలో మాట్లాడుతున్న గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. చిత్రంలో వరంగల్ కలెక్టర్ సత్యశారద, హన్మకొండ కలెక్టర్ ప్రావీణ్య, బుర్రా వెంకటేశం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క, బండా ప్రకాష్, గుండు సుధారాణి, సిరిసిల్ల రాజయ్య ఈ చిత్రంలో చూడొచ్చు. మహిళా స్వయం సహాయక సంఘాల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అమలు చేస్తుందని, వాటిని సద్వినియోగం చేసుకుని సంఘాల సభ్యులు మరింత ఆర్థికాభివృద్ధికి సాధించాలని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఉద్బోధించారు. మూడు రోజుల ఉమ్మడి వరంగల్ జిల్లా పర్యటనలో భాగంగా రెండవ రోజు బుధవారం హన్మకొండ, వరంగల్ జిల్లాలో పర్యటించారు. ఈ రెండు జిల్లాల ప్రగతి గురించి హన్మకొండ కలెక్టరేట్లతో ఉన్నతాధికారులతో సమావేశమయ్యారు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. ఇప్పుడు ఆంధ్రజ్యోతిలోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. జన్వాడ ఫామ్ హౌస్ కు అనుమతులు లేవు, అయినా ఇంటి నంబర్ కేటాయింపు, పన్ను వసూళ్లు, త్రిబుల్ వన్ జీవో నిబంధనలకు పూర్తి విరుద్ధంగా నిర్మాణం. రెండో రోజు కొనసాగిన రెవెన్యూ అధికారుల సర్వే, ఫిరంగి కాలువలో బఫర్ జోన్లో ఆక్రమణలపై ఆరా. ఒకటి రెండు రోజుల్లో మరోసారి పరిశీలించే ఛాన్స్, పూర్తి వివరాలతో త్వరలోనే కలెక్టర్కు నివేదిక అంటూ ఒక న్యూస్ చూస్తున్నాం. ఎఫ్టీఎల్లో సుందరీకరణ, హైడ్రా కమిషనర్ విస్మయం. రామ్నగర్లో నాలా ఆక్రమణలు, మీర్పేట చెరువుల పరిశీలన, రికార్డుల ప్రకారం చేపట్టాలని రంగనాథ్ ఆదేశాలు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. కూల్చివేతలపై తగ్గేదే లేదంటున్న సీఎం రేవంత్ రెడ్డి. జూబ్లీ హిల్స్ తన నివాసంలో రీజనల్ రింగ్ రోడ్డు అలైన్మెంట్ పై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష. చిత్రంలో మంత్రి కోమటిరెడ్డి, సిఎస్ శాంతకుమారి, వేం నరేందర్ రెడ్డి చూడొచ్చు. ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా హైడ్రా ఆగదు. తొలుత చెరువుల్లోని నిర్మాణాలను కూల్చడమే లక్ష్యం. తర్వాత బఫర్ జోన్లు, నాలాలు, పార్కులపై దృష్టి. నా కుటుంబ సభ్యులకు ఆక్రమణలు ఉన్నాయని ఎవరైనా ఆధారాలు చూపిస్తే వాటిని కూల్చివేస్తాం. ప్రస్తుతానికి హైడ్రా విధానం హైదరాబాద్కే పరిమితం. హైడ్రా చర్యలకు పార్టీలో చేరికలకు సంబంధం లేదు. ప్రభుత్వ విధానాలు నచ్చి ఎవరైనా వస్తే చేర్చుకుంటాం. నేను రేవంత్ రెడ్డిని, నాకు కేసీఆర్తో పోలికేంటి అంటున్న సీఎం రేవంత్ రెడ్డి.
కన్న కొడుకు కేటీఆర్ నే కేసీఆర్ నమ్మడం లేదు. బీఆర్ఎస్ బీజేపీ ఒప్పందం మేరకే కవితకు బెయిల్. ఐదు నెలల్లో పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ చేశాం. గత ప్రభుత్వం ఐదేళ్లలో పదమూడు వేల కోట్లే మాఫీ చేసింది. విలేకరులతో ఇష్టాగోష్ఠిలో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. అంగరంగ వైభవంగా డిసెంబర్ తొమ్మిదిన లక్షలాది మంది సమక్షంలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ. మిలియన్ మార్చ్ తరహాలో కార్యక్రమం. దసరా వరకు మంచి రోజులు లేనందునే హడావుడిగా భూమి పూజ చేశామంటున్న సీఎం రేవంత్ రెడ్డి. సచివాలయంలో విగ్రహ ఏర్పాటుకు రేవంత్ భూమి పూజ. టార్గెట్ చేయొద్దు, అందరినీ ఒకే విధంగా చూడాలి. అధికారుల ఆక్రమణ నిర్మాణాల నుంచి కూల్చివేతలు మొదలు పెట్టండి. లక్ష ఆక్రమ నిర్మాణాలు ఉన్నాయి, అన్నింటికీ నోటీసులు ఇస్తారా అంటున్న హైకోర్టు ప్రశ్న. ఎమ్మెల్యే మర్రి విద్యా సంస్థల భూమి పత్రాలను పరిశీలించండి, వారి వాదనను వినండి. ఏడు రోజుల్లో కూలుస్తామన్న నోటీసులపై ఎడ్యుకేషన్ సొసైటీల పిటిషన్ల మీద హైకోర్టు ఆదేశం అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. సీఎం సోదరుడి ఇంటికి హైడ్రా నోటీసులు. దుర్గం చెరువు ఎఫ్టీఎల్లో తిరుపతి రెడ్డి ఇల్లు, ఆఫీస్ ముప్పై రోజుల్లో తొలగించాలంటూ నెక్టర్స్ డాక్టర్స్ కాలనీ కావూరి హిల్స్ వాసులకు జారీ అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. ఇక చాలు, దేశం మేల్కొనాల్సిన అవసరం ఉంది అంటున్న రాష్ట్రపతి ముర్ము. మహిళలపై నేరాలను అంతం చేయాలి. కోల్కతా ఘటనపై రాష్ట్రపతి ముర్ము. మహిళలపై జరుగుతున్న నేరాలపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు జరిగింది చాలని, ఈ తరహా నేరాలను అంతం చేయడానికి భారత్ మేల్కొనాల్సిన సమయం ఆసన్నమైనదని, మహిళల శక్తి సామర్థ్యాలను ప్రతిభను తక్కువగా అంచనా వేసే మనస్తత్వాన్ని ఎదుర్కోవాలని ఆమె పిలుపునిచ్చారు అంటూ ఒక న్యూస్ చూస్తున్నాం. వచ్చే నాలుగేళ్లలో యాభై వేల మందికి నైపుణ్య శిక్షణ అందిస్తామని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు వెల్లడించారు. సచివాలయంలో బుధవారం ఆయన జాతీయ చిన్న తరహా పరిశ్రమల కార్పొరేషన్ ఎన్ఎస్ఐసితో ఈ మేరకు అవగాహన ఒప్పందం చేసుకున్నారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ఎన్ఎస్ఐసి జాతీయ బ్యాంకుల నుంచి రుణాలను ఇప్పించడంలో దోహదపడుతుందని, చిన్న చిన్న పరిశ్రమలు ముడి సరుకు కొనుగోలు, ఉత్పత్తుల విక్రయాల్లో సహకరిస్తుందని తెలిపారు. జహీరాబాద్ స్మార్ట్ సిటీ రెండు దశల్లో పన్నెండు వేల ఐదు వందల ఎకరాల్లో ఏర్పాటు. రాష్ట్ర ప్రభుత్వం వద్దే ఎనభై పర్సెంట్ భూమి వెల్లడించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. తెలంగాణలో పారిశ్రామిక అభివృద్ధి దశగా కేంద్రం మరో మెగా ప్రాజెక్టు కేటాయించిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. జహీరాబాద్ లో పారిశ్రామిక స్మార్ట్ నగరాన్ని ఏర్పాటు చేయనున్నట్టు ప్రకటించడంపై ఆయన ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ బుధవారం ఒక ప్రకటనలో ధన్యవాదాలు తెలియజేశారు మంత్రి కిషన్ రెడ్డి అంటూ ఒక న్యూస్ చూస్తున్నాం. రుణమాఫీపై తలో మాట, రైతులతో చెలగాటమాడుతున్న సర్కారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ధ్వజం. సోనియా కూడా బీజేపీతో కుమ్మక్కయ్యారా, అందుకే హెరాల్డ్ కేసులో బెయిలొచ్చిందా అని కేటీఆర్ ప్రశ్నించారు అంటూ ఒక న్యూస్ మనం చూస్తున్నాం. సాగులో సౌర పంపు సెట్లను పెంచాలి, రైతుల సుస్థిరాభివృద్ధిపై దృష్టి పెట్టాలి, సమస్యలపై ప్రజలను నన్ను కలవచ్చు. వరంగల్ పర్యటనలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చిత్రంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చూడొచ్చు. ఇప్పుడు వెలుగు పేపర్లోని ముఖ్యాంశాలు మనం చూద్దాం.
ఎక్స్ డౌన్, ఇండియా, యుఎస్ సహా పలు దేశాల్లో అంతరాయం, కారణమేంటో వెల్లడించని ట్విట్టర్ మేనేజ్మెంట్ అనే న్యూస్ చూడొచ్చు. Micro blogging site X Twitter down అయిపోయింది. మంగళవారం రాత్రి అమెరికా, కెనడా, యూకే సహా పలు దేశాల్లో ట్విట్టర్ సేవలకు అంతరాయం ఏర్పడింది. అమెరికాలో ముప్పై ఆరు వేల ఐదు వందలు, కెనడాలో ముప్పై మూడు వందలు, యూకేలో పదహారు వందల మంది యూజర్ల ట్విట్టర్ ఖాతాలు స్తంభించాయని డౌన్ డిటెక్టర్ డాట్ కామ్ అనే వెబ్సైట్ ప్రకటించింది. దాదాపు గంట సేపు యూజర్లు ట్వీట్ చేయలేకపోయారని, కొత్త పోస్టులు లోడ్ కాకపోవడం, ఫీడ్స్ ను రిఫ్రెష్ చేయలేకపోవడం వంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారని తెలిపింది. భారత్లోను పెద్ద సంఖ్యలో ట్విట్టర్ యూజర్లకు ఇలాంటి అంతరాయమే కలిగిందని పేర్కొంది. అయితే ట్విట్టర్ యాప్ డౌన్ అయిపోవడానికి గల కారణం ఏమిటన్నది ఇంకా తెలియరాలేదు అంటూ మనం న్యూస్ చూడొచ్చు. బీజేపీతో ఒప్పందంలో భాగంగానే కవితకు బెయిల్ అని విమర్శిస్తున్న రేవంత్ రెడ్డి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు బెయిల్ లభించడంపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. కవితకు బెయిల్ రావడాన్ని నేను తప్పు పట్టడం లేదు. మనీష్ సిసోడియాకు బెయిల్ రావడానికి పదిహేను నెలలు పట్టింది. సీఎం కేజ్రీవాల్ కు ఇప్పటికీ బెయిల్ రాలేదు. కానీ కేవలం ఐదు నెలల్లో కవితకు బెయిల్ ఎలా వచ్చింది అని సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. కవితకు ఇంత త్వరగా బెయిల్ రావడానికి బీజేపీ మద్దతు ఉందని అనుకుంటున్నట్టు తెలిపారు. ఎంపీ ఎన్నికల్లో బీజేపీ కోసం బీఆర్ఎస్ పనిచేసిందని, ఎనిమిది సీట్లలో బీజేపీ గెలవడానికి కేటీఆర్, హరీష్ కృషి చేశారని ఆరోపించారు. బీజేపీ బీఆర్ఎస్ ఒప్పందం ప్రకారమే కవితకు బెయిల్ వచ్చిందని అన్నారు. బీజేపీతో ఒప్పందం లేకపోతే బీఆర్ఎస్ ఏడు చోట్ల డిపాజిట్ కోల్పోయి పదిహేను చోట్ల మూడో స్థానంలోనే ఉంటుందా అని రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. నేను రేవంత్ రెడ్డిని ఎవరిని వదలను అంటూ సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. కేసీఆర్ల ఆరంభ శూరత్వం కాదు, ఆయనతో పోలికేంటి అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. నా కుటుంబం కబ్జా చేసినట్టు చూపిస్తే దగ్గరుండి కూల్చివేయిస్తా, ఐదు రోజుల్లో మరిన్ని కూల్చివేతలు. ఎన్నికల అఫిడవిట్లో జన్వాడ ఫామ్ హౌస్ గురించి దాచినందుకు కేటీఆర్ పై అనర్హత వేటు వేయాలి. ఆక్రమణ నిర్మాణం చేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను సస్పెండ్ చేయాలి. తెలంగాణ వచ్చిన తర్వాత చెరువుల రికార్డులు మాయం. హరీష్ రావు ఒప్పుకుంటే ఆయన అధ్యక్షునే నిజ నిర్ధారణ కమిటీ మీడియాతో సీఎం చిట్ చాట్ లో వెల్లడి. కూల్చివేతలపై ఒత్తిడి ఉంది, అయినా వెనక్కి తగ్గం. హైడ్రా కూల్చివేతలపై వెనక్కి తగ్గేది లేదని సీఎం రేవంత్ రెడ్డి తేల్చి చెప్పారు. ఆక్రమణ నిర్మాణాల గురించి కూల్చివేతలు ఆపాలంటూ తనపై చాలా రకాలుగా ఒత్తిడి తెస్తున్నారని, అయినా ఆపేది లేదని స్పష్టం చేశారు. బుధవారం తెలంగాణ తల్లి విగ్రహ ప్రతిష్టాపనకు సంబంధించింది శంకుస్థాపన కార్యక్రమం ముగిసిన తర్వాత సెక్రటేరియట్లో సీఎం రేవంత్ రెడ్డి మీడియాతో చిట్ చాట్ చేశారు అంటూ ఒక న్యూస్. ఫామ్ హౌస్ కు సర్పంచ్ అనుమతిస్తాడా అంటూ ఒక న్యూస్. జన్వాడలోని కేటీఆర్ ఫామ్ హౌస్ ఆక్రమణలోనే ఉన్నదంటూ తాను ట్వంటీ తాను రెండు వేల ఇరవైలోనే ఆధారాలతో సహా బయటపెట్టిన విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి చెప్పాడు.
అప్పుడే కూలగొడతామన్నారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది, అయినా ఎందుకు కూలగొట్టలేదు అని ప్రశ్నించారు. సినిమా వాళ్ళు, రాజకీయ నాయకులు, జర్నలిస్టులు సమాజం ఆదర్శంగా తీసుకుంటుందని, అలాంటి వాళ్లే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మాణాలు చేపడితే ఎలా అని సీఎం ప్రశ్నించారు. జన్వాడ ఫామ్ హౌస్ నాది కాదు, లీజుకు తీసుకున్నానని కేటీఆర్ అంటున్నారు, కానీ ఆ విషయాన్ని ఎన్నికల అఫిడవిట్లో పొందుపరిచారా అని సీఎం ప్రశ్నించారు. ఇలాంటి విషయాలు దాచినందుకు కేటీఆర్ పై అనర్హత వేటు వేయాలని అన్నారు. ఆ నిర్మాణానికి సర్పంచ్ అనుమతి ఉందని అంటున్నారని, వాస్తవానికి అనుమతినిచ్చే అధికారం సర్పంచ్కి ఉండదని, పంచాయతీ సెక్రటరీకి మాత్రమే ఆ పవర్ ఉంటుందని స్పష్టం చేశారు. జన్వాడ ఫామ్ హౌస్ వద్ద అధికారుల సర్వే చిత్రంలో చూడొచ్చు. ఫిరంగి నాలా హద్దులు సర్వే నంబర్లు పరిశీలించిన అధికారులు. రుణమాఫీపై ఫీల్డ్ సర్వే షురు. టెక్నికల్ సమస్యలు ఉన్న రైతుల ఇళ్లకు ఆఫీసర్లు. కుటుంబ నిర్ధారణ మొదలు. ఆధార్ కార్డు వివరాల సేకరణ. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో నాలుగు పాయింట్ ఇరవై నాలుగు లక్షల అకౌంట్లు నాలుగు రోజుల్లో సర్వే పూర్తి చేసేందుకు నిర్ణయం అంటూ ఒక న్యూస్ చూస్తున్నాం. ఇక నుంచి దళిత వ్యతిరేక పోస్టులు పెడితే జీవిత ఖైదు అంటూ ఒక న్యూస్ చూస్తున్నాం. Social media policy U P cabinet ఆమోదం. ప్రభుత్వ స్కీములను ప్రచారం చేసే భారీగా పేమెంట్స్. ప్రతి నెల మూడు లక్షల నుంచి ఎనిమిది లక్షలు పొందే ఛాన్స్. అశ్లీల పరువుకు భంగం కలిగించే కంటెంట్ పెడితే క్రిమినల్ కేసు అంటూ ఒక న్యూస్ మనం చూస్తున్నాం. ట్రిపుల్ ఆర్ సౌత్ అలైన్మెంట్ లో మళ్లీ మార్పులు. ఫైనల్ అయ్యాక కార్యాచరణ చేపట్టాలని అధికారులకు సీఎం ఆదేశం. రేడియల్ రోడ్లు, డ్రైపోర్టు, గ్రీన్ఫీల్డ్ రహదారిపై సమీక్ష. ఫోర్త్ సిటీలో అన్ని వసతులు అందుబాటులో ఉండేలా చూడాలని మనవి. జూబ్లీహిల్స్ తన నివాసంలో ఆర్ఆర్ఆర్పై సమీక్ష నిర్వహిస్తున్న సీఎం రేవంత్, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చూడొచ్చు. తిరుమల తరహాలో వేములవాడలో నిత్య అన్నదానం అంటున్న మంత్రి పొన్నం ప్రభాకర్. సత్రం నిర్మాణానికి దాతలు సహకరించాలి. పొన్నం. ఆలయ అభివృద్ధికి యాభై కోట్లు కేటాయించాము అంటున్న ఆది శ్రీనివాస్. వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో తిరుమల తరహాలో నిత్యాన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభిస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఇందుకోసం ప్రణాళికలు రూపొందిస్తున్నట్టు చెప్పారు. ఇరవై ఎనిమిది వేల కోట్లు, పది లక్షల జాబ్స్. దేశవ్యాప్తంగా పది రాష్ట్రాల్లో పన్నెండు ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీస్ కేంద్ర కేబినెట్లో కీలక నిర్ణయాలు అంటూ ఒక న్యూస్. దేశంలో తయారీ రంగానికి ఊతమిచ్చేందుకు కేంద్ర సర్కారు కీలక నిర్ణయం తీసుకున్నది. National industrial corridor development programme N I C D P కింద దేశవ్యాప్తంగా పది రాష్ట్రాల్లో పన్నెండు కొత్త ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీ, స్మార్ట్ పారిశ్రామిక కారిడార్లను ఏర్పాటు చేసేందుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. జహీరాబాద్ లో industrial smart city, industrial smart సిటీలో ఆటోమొబైల్, ఎలక్ట్రికల్ వస్తువులు, food processing, machinery, metals, non metallic రవాణా తదితర రంగాలకు చెందిన పరిశ్రమలు రానున్నాయని అంటూ ఇంకొక న్యూస్ మనం చూస్తున్నాం. మార్క్ ఫెడ్ ద్వారా పెసర్లు కొనండి, సీఎం రేవంత్ కు హరీష్ రావు లేఖ.
ఆహార పంటల బదులు పప్పు ధాన్యాల సాగుతో మెరుగైన లాభాలు సాధించవచ్చని రైతులు ఆశలను ప్రభుత్వం అడియాశలు చేస్తుందని మాజీ మంత్రి హరీష్ రావు వెల్లడి. ఇప్పుడు నమస్తే తెలంగాణలోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. జహీరాబాద్కు ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీ ఎన్ఐసిడిపి కింద కేంద్రం మంజూరు. One point seven four lakhs మందికి ఉపాధి కల్పన, దేశవ్యాప్తంగా పన్నెండు కేటాయింపు, కేంద్ర కేబినెట్ ఆమోదం అంటూ ముఖ్యాంశాలు మనం చూడవచ్చు. అవి సాక్ష్యాలు కానే కావు అంటున్న కవిత. కస్టడీలోని నిందితులు ఇచ్చే నేరారోపణల వాంగ్మూలాలను ఎవిడెన్స్ గా తీసుకోవద్దు, వాటిని ఆధారాలుగా కోర్టులు పరిగణించొద్దు. పిఎంఎల్ఏ కేసుల్లో సుప్రీంకోర్టు కీలక తీర్పు. ఈడీ కేసులకు బెయిల్ రూల్ ధర్మాసనం. తాజా తీర్పుతో ఢిల్లీ మద్యం పాలసీ కేసు నీరుగారినట్టే అంటున్న న్యాయవాదులు. బెయిల్ అనంతరం గురువారం బంజారా హిల్స్ లోని ఇంటికి చేరుకున్న కుమార్తె కవితను హత్తుకొని భావోద్వేగానికి గురైన తల్లి శోభమ్మ. రాఖీ పౌర్ణమి రోజున జైల్లో ఉన్న కారణంగా సోదరుడు కేటీఆర్ కు రాఖీ కట్టలేకపోయిన కవిత ఇంటికి చేరుకోగానే రాఖీ కట్టిన దృశ్యం మనం చూస్తున్నాం. కేటీఆర్ ఈ ఫోటోను ఎక్స్ లో షేర్ చేస్తూ రాఖీ వేడుకలకి ఇప్పుడు సంపూర్ణ లభించిందని పేర్కొన్నారు. పోరాటం ఆగదు, ఏ తప్పు చేయకున్నా రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే నాపై కేసు పెట్టారు. ఈ విషయం అందరికీ తెలుసు. నా విడుదల కోసం వేచి చూసిన తెలంగాణ సమాజానికి వినమ్రంగా చేతులెత్తి నమస్కరిస్తున్నా అంటూ కవిత వ్యాఖ్యలు. అంతిమ విజయం సాధించేదాకా పోరాడతా, ప్రజాక్షేత్రంలో మరింత బలంగా పనిచేస్తా అంటున్న కల్వకుంట్ల కవిత. ఉద్దేశపూర్వకంగా నాపై కేసులు, నిజం నిలకడగా తెలుస్తుంది, కేసీఆర్ నాయకత్వంలో ఇంకా బలంగా పనిచేస్తా అంటున్న కవిత. కవితకు స్వాగతం పలికిన బీఆర్ఎస్ శ్రేణులు, జాగృతి నేతలు. ఎయిర్పోర్టు ఇంటి వద్దకు తరలి వచ్చిన నేతలు అభిమానుల తల్లికి పాదావందనం చేసి అన్నకు రాఖీ కట్టి భావోద్వేగం అంటూ మనం న్యూస్ చూస్తున్నాం. ఇదేం ద్వంద్వ నీతి అంటూ ఒక న్యూస్. బీఆర్ఎస్ నేతల లక్ష్యంగా కూల్చివేతలు, ఓవైసీ మెడికల్ కాలేజీకి సమయం ఇస్తామన్న సీఎం, హైడ్రా కమిషనర్. ఎమ్మెల్యే మర్రికి చెందిన ఎంఎల్ఆర్ ఐటీకి రెవెన్యూ శాఖ మరోసారి నోటీసులు. ఏడు రోజుల్లో ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణాలు కూల్చివేయాలని హెచ్చరిక. త్రిబుల్ వన్ జీవో పరిధిలోను నోటీసులు జారీ చేస్తున్న స్థానిక సంస్థలు అంటూ ఒక న్యూస్ చూస్తున్నాం. గుణపాలు దించిన చేతులతో విగ్రహమా అంటూ కేటీఆర్ వ్యాఖ్య. అది తెలంగాణ తల్లికే అవమానం. గాంధీ విగ్రహాన్ని గాడ్సే పెట్టినట్టే ఉంటది. తెలంగాణకు అక్కరకురాని బొమ్మలను తొలగించి తీరుతామంటున్న కేటీఆర్. చిత్రంలో చూడొచ్చు, తిహార్ జైలు నుంచి విడుదలై హైదరాబాద్కు వచ్చిన సందర్భంగా అభిమానులు, ప్రజలు, బీఆర్ఎస్ నాయకులు, సోదరుడు కేటీఆర్ మనం ఈ చిత్రంలో చూడొచ్చు. ఆనందంతో కవితను హత్తుకున్న కేటీఆర్. పోరాటం ఆగదు అంటూ మీడియాతో మాట్లాడుతున్న కవిత. కేటీఆర్ కు మరో అంతర్జాతీయ ఆహ్వానం. మాస్కో సదస్సుకు ఆహ్వానించిన స్కోల్కోవో సంస్థ ఫెస్టివల్ ఆఫ్ ఫ్యూచర్ సదస్సులో ప్రసంగించాలని విన్నపం. వచ్చే ఐదు నుంచి ఏడు వరకు మాస్కోలో ప్రతిష్టాత్మక సదస్సు ఆవిష్కరణలో కేటీఆర్ కృషి అద్భుతమని కితాబు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. ఇప్పటి వరకు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూసాము.
ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు అందరికీ నా రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. చూస్తూనే ఉండండి దీటి న్యూస్. నేను మీ దీటి వెంకటస్వామి.